వెలగని వీధి దీపాలతో చందుర్తి గ్రామ ప్రజలు ప్రతిరోజు రాత్రి వేళల్లో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మండల కేంద్రంలోని గచ్చుబావి ప్రాంతంలో ఏర్పాటు చేసిన హైమాస్ లైట్తో పాటు చాలా వార్డుల్లోని విద్యుత్ దీపాలు వెలగడం లేదని గ్రామ ప్రజలు ఆవేదన చెందుతున్నారు. చందుర్తి గ్రామంలో రాత్రి వేళల్లో వెలుతురు లేకపోవడంతో ఆయా వీధుల్లోని కుక్కలు పాదచారులు, ద్విచక్ర వాహనదారుల వెంట పడుతున్నాయని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ప్రమాదాలు జరిగిన తర్వాత హడావిడి చేసే అధికారులు సమస్య పరిష్కారంలో చొరవ చూపడం లేదని ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం గ్రామ పంచాయతీలు ప్రత్యేక అధికారుల పాలనలో ఉండటం వల్ల పంచాయతీల పనితీరు అస్తవ్యస్తంగా మారిందని, అధికారులు వాటిపై దృష్టి సారించలేకపోతున్నారని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడే గ్రామాలు శుభ్రంగా ఉండేవని, సమస్యల పరిష్కారానికి ప్రజాప్రతినిధులు ప్రత్యేక చొరవ తీసుకునేవారని అన్నారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే సమస్యలు పరిష్కారం అవుతాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
తీసేవాడిని ఇటుకెళ్ళి ఇగో ఈ పక్కకి ఎటు లేకపోతే మూలకి ఎటు.
చందుర్తి మండల కేంద్రంలోని గచ్చుబావి ఆవరణలో గత 2 నెలలుగా వీధి దీపాలు వెలగడం లేదు. దీనికి ఈ వీధి దీపాల వల్ల చీకటిలో కుక్కలు చిన్నపిల్లలని కరవడం జరుగుతుంది. అలాగే బైక్ మీద వేరే వాళ్ళు వస్తే కనబడడం లేదు. కావున అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రత్యేకత దృష్టి పెట్టుకొని దీన్ని వీధి దీపాలు పనిచేయాలని కోరుతున్నాం.
రాత్రిపూట వీధి లైట్లు రావడం లేదు. ఎందుకంటే ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. రాత్రిపూట కుక్కలు ప్రజలను కరుస్తున్నాయి, పాములు చాలా ఇబ్బంది ఉంటుంది వీటి వల్ల. వీటిని తొందరగా అధికారులు చర్య తీసుకొని తొందరగా పట్టించుకోగలరని కోరుతున్నాను.
గ్రామంలో గచ్చుబావి ఆవరణలో వీధి లైట్లు రాత్రిపూట రావడం లేదు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.